దేవునికి స్తోత్రం. ఇది నా ఆత్మస్వరూపుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృపగల వాగ్దానం. ఆత్మానుసారమైన మనసు జీవమును సమాధానమునై ఉన్నది. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఐదవ వచనం. ప్రియా ఆత్మస్వరూపుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవా దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మీ కుటుంబ సభ్యులందరూ కూడా క్షేమంగా ఉన్నారని ప్రభు పేరిట తలస్తున్నాను. దేవుడు మనకి మన కుటుంబాలకి క్షేమాన్ని దయచేసే గొప్ప దేవుడు కానీ క్షామాన్ని ఇచ్చే దేవుడు కాదు. క్షామాన్ని తొలగించి క్షేమాన్నిచ్చే అద్వితీయ సత్య స్వరూపుడే మన ప్రియ సర్వాధికారైన దేవదేవుడు. దేవుని బిడ్డలారా, దేవుడు మనకి సమాధానం అనుగ్రహించి, నెమ్మది అనుగ్రహించి, శాంతిని అనుగ్రహించి, సమాధానం అనుగ్రహించగల గొప్ప దేవుడు. ఆయనకి మనస్ఫూర్తిగా మీరు హృదయపూర్వకంగా ఆయన ప్రార్థించండి. ప్రతిఫలము గల గొప్ప దేవుడు. శరీరానుసారులు శరీర విషయమై మనసు పెడుతున్నారు, ఆత్మానుసారులు ఆత్మ విషయం మీద మనసునుతున్నారు. శరీరానుసారమైన మనసు మరణమును, ఆత్మానుసారమైన మనసు జీవమును సమాధానమున్నదని దేవుడి వాక్యం మనకు తేట తెల్లంగా ప్రబోధన చేస్తుంది. శరీరం ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధముగా అపేక్షించును. ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉన్నవి గనుక మీరు ఏమి చేయనుద్దేశించున్నారో వాటిని చేయకుందురు. మన మరణం వరకు శరీరంతో పోరాటము ఉంటుంది. శరీరం మనలను జయించినప్పుడు అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరం నుండి నన్నెవడు విడిపించును అని కేకలు వేయుచున్నాం. మనము జయం పొందుటకు ఆత్మ సహాయం ఎంతో అవసరం, చాలా అవసరం దేవుని బిడ్డలారా. ఆత్మస్వరూపమైన దేవదేవుని ద్వారా మాత్రమే మనం శత్రువుని జయించగలుగుతాం, సాతాన్ని మనం జయించగలుగుతాం. దేవుని ఆత్మచేత ఎందరూ నడిపించబడుదురో వారందరూ దేవుని కుమారులు ఎందురని దేవుడి వాక్యం మనకి తెలియపరుస్తుంది. దేవుని ఆత్మచేత మాత్రమే అద్భుతమైనటువంటి కార్యాభివృద్ధి మనం పొందుతాం. ఎవడైనాను క్రీస్తు ఆత్మ లేని వాడైతే వాడు ఆయన వాడు కాడని దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. క్రీస్తు మీ క్రీస్తు మీలోనున్న ఎడల మీ శరీరం పాప విషయమే మృతమైనది కానీ మీ ఆత్మ నీతి విషయమే జీవము కలిగి ఉన్నది. దేవదేవుని బిడ్డలారా, క్రీస్తు యేసునందున వాడికి ఏ శిక్షా విధి లేదని దేవుడి వాక్యం ప్రబోధన చేస్తుంది. దేవుని వాక్యం చేత మాత్రమే మనం జయం పొందగలం. మనం ఎదుర్కొన్న ప్రాముఖ్యమైన పోరాటం శరీరంతో గల పోరాటమే. అది ఆత్మ నియమముకు విరోధముగా పోరాడుచున్నది. మన అవయవంలో ఉంటున్నది. శరీరం అనున్నది ప్రాచీన మానవుడు.
మనలో నివసించు పాపమే అది కీడు కలిగిస్తున్నది, మరణముకు లోనగు శరీరమును కలిగిస్తుంది. దేవుని బిడ్డలారా, ప్రాచీన పురుషుడు పాపము కీడునకు లోనగు జీవంతో మనం పోరాటము గలదని మనం గ్రహించాలి. శరీరంతో గల పోరాటము మన ఇష్టం, కార్యసాధకమునకు మధ్య గల యుద్ధము మంచి చేయకోరుచున్నాము కానీ కీడు చేయుచున్నాము. పరిశుద్ధంగా జీవించగోరుచున్నాము కానీ మనం కోరుకుంటున్న ప్రకారం జీవించుచున్నాము. మన ఆత్మలో ఎడతెగని పోరాటము జరుగుతూనే ఉన్నది. దేవుని బిడ్డలారా, మన పాపములను మనం ఒప్పుకుని ఎడల ఆయన నమ్మదగిన వాడును, ఆయన నీతిమంతుడును కనుక మన పాపములను క్షమించి సమస్త దుర్నీతుల నుండి మనలను పవిత్రులుగాను పరిశుద్ధులుగాను చేయగల గొప్ప దేవుడు మన ప్రియ జగత్రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు. దేవుని యొక్క శాశ్వతమైన కృపతో మనం నింపబడుతూ శరీరంతో మనం పోరాడుచున్నాం. కైనా జీవము గల దేవుని యొక్క ఆత్మచేత మనం నింపబడి పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యాభిని మనం పొందడానికి ఇప్పుడే ప్రభులో ప్రభుతో మనం కొనసాగుదాం. దేవుని పక్షాన్ని మనం ఉందాం. దేవుడు మన పక్షాన్ని నుండి గొప్ప కార్యం చేయగల గొప్ప దేవుడు, సర్వాధికారి అయిన ప్రియ ప్రభు, ఆయన కృప మీతో నాతో నిల్చుండుగాక. ప్రార్థన. పరిశుద్ధుడును మహాగణుడును మహోన్నతుడు సర్వాధికారి అయిన మీ ప్రియ పరమ తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నీ బిడ్డలమైన మమ్మల్ని అందరినీ మీరు జ్ఞాపం చేసుకోండి. సర్వాధికారి నీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క నామంలో పరిశుద్ధాత్మాధికారంతో మమ్మల్ని అందరినీ నింపి ఆత్మపూర్ణులుగా మమ్మల్ని చేసి ఆత్మీయతలో మేము ముందుకెళ్ళటానికి మీ కృపాకిరణాలు మాకు దయచేయండి. ఆత్మానుసారమైన మనసు జీవమును సమాధానమైన దాన్ని మీరు మాట సెలవిచ్చారు కనుక ఆత్మానుసారంగా మేము బ్రతకడానికి, శరీరాన్ని మేము జయించడానికి మీ కృప మీ బిడ్డలైన మాకు అందరికి దయచేయమని, బిడ్డలందరిని ఆశీర్వదించి దీవించి బలపరచమని, అందరి అవసరాలక్కల్లో కూడా తీర్చి ఎవరు ఏ శోధనలో కీళ్ళలో పడకుండా శోధనని కీడు నుండి మీ బిడ్డలైన మమ్మల్ని అందరినీ తప్పించి రక్షించమని యేసు నామములో ప్రార్థిస్తూ ఆశీర్వదించమని అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవా దేవుడు మిమ్మల్ని బహుగా దీవించునుగాక.